మరియు మహారణ్యంబునందు కిమ్మీరవధయును కృష్ణ పాంచాల ఆగమనంబును సౌభగాఖ్యానంబును యుధిష్ఠిర భీమసేన సంవాదంబును గురూపదేశంబున అర్జునుండు దివ్యాస్త్రంబులు వడయ తపశ్చరణంబు చేయుటయు ఈశ్వరుతోడి యుద్ధంబును లోకపాల సందర్శనంబును దివ్యాస్త్రలాభంబును స్వర్గగమనంబును ఇట బృహదశ్వుండను మహామునింగాంచుటయు యుధిష్ఠిరాదుల పరిదేవనంబును నలోపాఖ్యానంబును దమయంతి పతివ్రతాస్తుతియు యుధిష్ఠిరాదులకు అర్జున కుశలవార్త రోమశుండు చెప్పుటయు ధర్మజు తీర్థాభిగమనంబును జటాసురవధయును పాంచాలీనియుక్తుండై భీముండు సౌగంధిక పుష్పాహరణార్థంబు గంధమాదనంబునందలి కొలనికిదని అందు మణిమంతుడు మొదలుగా గల యక్ష రాక్షసులను చంపుటయు ఆజగరంబు అగస్త్యోపాఖ్యానంబును వాతాపి భక్షణంబును అపత్యార్థంబు అగస్త్య మహాముని లోపాముద్రను అభిగమించుటయు సేనకపోతంబులైన ఇంద్రాగ్నులు శిబిమాంసంబుగునుటయు ఋష్యశృంగు చరితంబును పరశురామ చరితంబును కార్తవీర్యవధయును మాంధాతృ జన్మంబును సౌకన్యాఖ్యానంబును భార్గవుండైన చ్యవనుండు శర్యాతి యజ్ఞంబున ఆశ్వినుల సోమసీధులం చేసి వారి చేత జవ్వనంబు వడయుటయు జంతూపాఖ్యానంబును యజ్ఞపుత్రుండైన సోమకుండు బహుపుత్రార్థంబు యజ్ఞంబు చేసి పుత్రశతంబును పడయుటయు వంది అష్టావక్రుల వివాదంబును సముద్రంబును జయించి తిత్తిరియను మహర్షి తన తండ్రింబడయుటయు దివ్యాస్త్రంబులు వడసి అర్జునుండు హిరణ్యపుర నివాసులైన పౌలోమ కాలకేయ నివాత కవచాదులను చంపుటయు గంధమాదనంబునకు అందరుంగూడవచ్చుటయు మార్కండేయ బహువిధోపాఖ్యానంబును కృష్ణ సందర్శనంబును సత్యాద్రౌపది సంవాదంబును ఘోషయాత్రయు చిత్రసేనాది గంధర్వుల పెక్కండ్ర జయించి దుర్యోధనుని విడిపించుటయు దుర్యోధను ప్రాయోపవేశంబును వ్రీహిద్రోణకాఖ్యానంబును కలియుగ ధర్మంబును వామ్యాశ్వహరణంబును ఇంద్రద్యుమ్నోపాఖ్యానంబును సరస్వతీ గీతయు దుందుమారు చరితంబును జయద్రథుండు ఆశ్రమాంతరంబున ద్రౌపదినపహరించుటయు భీముండు వానిన్ పరిభవించుటయు ఉద్దాలకోపాఖ్యానంబును వైన్యోపాఖ్యానంబును శ్రీరామాయణ కథయును సావిత్ర్యుపాఖ్యానంబును పాండవులు క్రమ్మరి ద్వైతవనంబునకు వచ్చుటయు కర్ణు కవచ కుండలంబులు ఇంద్రుండుగొనుటయు ఆరణేయోపాఖ్యానంబును యముండు ధర్మజును అనుశాసించుటయు యము వలన వరంబులు వడసి పాండవులు పశ్చిమ దిక్కున కుంచనుటయు అను వృత్తాంతంబుల నొప్పి 13,664 శ్లోకంబులు కలిగి అరణ్య పర్వమనగా ఆరణ్య ప్రముఖ షోడశాంత పర్వాధారమయి సకల సూరి సభారమ్యంబగు తృతీయ పర్వము వెలయున్.